హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి టెట్ లో సైకాలజీ పెడగాజీ కాన్సెప్ట్ మనకు కొత్తగా యాడ్ చేసినటువంటి టాపిక్ మనందరికీ తెలిసిందే ఐసిటి. మరి ఈ ఐసిటి టాపిక్ లో ప్రతి క్వశ్చన్ పేపర్ లో మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఏదైనా అబ్జర్వ్ చేయవచ్చు. నేను చెప్పేటువంటి నేను చెప్పేటువంటి కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేస్తాడు. మరి ఆ టాపిక్ ఏంటి, మరి దాని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మరి మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో అయితే డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్, అదే విధంగా వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావడం మాత్రము మర్చిపోవద్దు. నెక్స్ట్ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఎస్జిటి బేస్ చేసుకొని క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది, ఎయిత్ అనగా నిన్న. మీరు తర్వాత వీడియో అబ్జర్వ్ చేసిన కానీ అప్పుడే నాకు మెసేజ్ చేయండి, అప్పుడు కూడా ఖచ్చితంగా ఒక కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేసే ఉంటుంది. మరి నిన్నటి స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు వరకు తీసుకుంటున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ ఫ్రెండ్స్. నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్ లో యాక్టివేట్ చేస్తాం. మరి ఎంత అమౌంట్ పే చేయాలి అనుకుంటే S G T full course all subjects base చేసుకొని, ఆల్ సబ్జెక్ట్స్ అంటే మొత్తము మీకు టెట్ లో ఉండేటువంటి ప్రతి సిలబస్ వస్తుంది. నెక్స్ట్ డిఎస్సి లో ఉండేటువంటి ప్రతి టాపిక్ కూడా వస్తుంది. అంటే టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇచ్చాం కాబట్టి మొత్తము క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు. మనమైతే షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తాము. Daily three or four subjects ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. డిఎస్సి వరకు అయితే లింక్స్ అయితే యాక్టివ్ లోనే ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలము కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. పి లక్ష్మీదేవి అని eight zero seven four one double seven three double two ఈ నెంబర్కు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాడ్ చేసి నిన్నటి షెడ్యూల్ తో పాటు మీకు ఈ రోజు షెడ్యూల్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒక షెడ్యూల్ ప్రకారం ప్రాసెస్ ఉంటుంది. అది కూడా మీకు టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. అమౌంట్ గురించి ఆలోచించవద్దు, మనం పెట్టడమే చాలా చాలా తక్కువ అమౌంట్, వన్ టైం అమౌంట్ అనమాట. సో మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇచ్చాం కాబట్టి ఈ మంచి అవకాశాన్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి, యాక్టివేట్ చేస్తాను.
మరి ఐసీటీ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని, స్టోరేజెస్ బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు. చాలా డెప్త్ గా ఉంది ఫ్రెండ్స్. అంటే చాలా వరకు జీబీ వరకే తెలుసు, గిగాబైట్ లేదా తర్వాత టెరాబైట్ వరకే తెలుసు. బట్ ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్ లో టెరాబైట్ తర్వాత వచ్చినవి కూడా అడిగాడు. సో అవి చాలా వరకు చదివిండరు కాబట్టి ఎవరు అవి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో అయితే ఆ టెరాబైట్ తర్వాతవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడిగాడు కాబట్టి ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాల్సిందే. మరి స్టోరేజ్ కాన్సెప్ట్స్ అంటే మనము ఈవెన్ నెట్ సంబంధించినటువంటి కూడా మొబైల్లో మీరు నెట్ వేయించుకుంటున్నారు అనుకోండి, పర్ డే వన్ జీబీనా లేదా టూ జీబీనా వన్ పాయింట్ జీబీనా అంటాం. లేదా మీరు రోజు ఎంతవరకు డేటా యూజ్ చేశారు, I mean కిలోబైట్స్లో యూజ్ చేశారా, మెగాబైట్స్లో యూజ్ చేశారా, లేదా మీ మెమరీ జీబీలో ఉందా టీబీలో ఉందా, మనం స్పష్టంగా చెప్తాం. అంటే మొబైల్లో స్టోరేజ్ పరంగా కావచ్చు లేదా కంప్యూటర్లో స్టోరేజ్ పరంగా కావచ్చు, మనము అక్కడ యూజ్ చేసేటువంటి యూనిట్స్ ఏంటి, వాటి యొక్క కంపారిజన్స్ ఏంటి అనేది మనము ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి బిట్ అంటున్నాం. బిట్, బిఐటి బిట్ అంటే కంప్యూటర్ కి ఏ లాంగ్వేజ్ రాదు. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. కంప్యూటర్ కి వచ్చేటువంటి ఒకే ఒక లాంగ్వేజ్ ఏంటి? Binary language. మనం ఇచ్చేటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ అది బైనరీలోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే ప్రాసెస్ జరుగుతుంది. అంటే కంప్యూటర్కి వచ్చేటువంటి ఒకే ఒక లాంగ్వేజ్ ఏంటి? Binary language. మరి ఇక్కడ బిట్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే బైనరీ డిజిట్. బిట్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Binary digit. Binary digit. మరి ఎన్ని బైనరీ డిజిట్స్ ఉంటాయి అంటే జీరో వన్ రెండు మాత్రమే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు, ఓకేనా? బైనరీ డిజిట్స్, బైనరీ డిజిట్స్ ఏంటి అని జీరో టు ఎయిట్ అని, జీరో టు సిక్స్టీన్ అని, జీరో వన్ అని ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. సో బైనరీ డిజిట్స్ అంటేనే మనకు బై అంటే రెండు కదా, సో బై అంటే రెండు కాబట్టి బైనరీ డిజిట్స్ అంటేనే మనకు ఎన్ని? రెండే రెండు. ఏంటవి? జీరో మరియు వన్, జీరో మరియు వన్. నెక్స్ట్ అతి చిన్న కెపాసిటీ, అతి తక్కువ కెపాసిటీ ఏంటి అంటే మనము బిట్ గా చెప్తాం. అతి తక్కువ కెపాసిటీ ఏంటి అంటే బిట్. నెక్స్ట్ బిట్ తర్వాత ఏంటి అంటే నిబుల్. మీకు క్లియర్ గా వీటి యొక్క కంపారిజన్స్ కూడా చెప్తా. ఆ కంపారిజన్ బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతాడు. సో ఇక్కడ మనకు బిట్ తర్వాత ఏంటి? నిబుల్. నిబుల్ తర్వాత మనకి ఏంటి అంటే బైట్. ఇప్పుడు ఈ రిలేషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఫస్ట్ బిట్, బిట్ కన్నా పెద్దదేంటి? నిబుల్. నిబుల్ కన్నా పెద్దదేంటి? బైట్ అంటాం, బైట్ అంటాం. నెక్స్ట్ బైట్ కన్నా పెద్దది ఏంటి అంటే కిలోబైట్. కిలోబైట్ దీన్ని మనం షార్ట్ ఫామ్ లో కేబి అంటాం, కేబి అంటాం, కిలోబైట్. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే మెగాబైట్. దీన్నే మనము ఎంబి అంటాం, మెగాబైట్. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే గిగాబైట్. గిగాబైట్ దీన్నే మనము సింప్లీ జీబీ అంటాం, ఓకేనా? వన్ జీబీ టూ జీబీ అలా అంటాం కదా, జీబీ అంటాం. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే టెరాబైట్. టెరాబైట్ దీన్నే మనం ఏమంటాము అంటే టీబీ అంటాం. ఏమనాలి? టీబీ అంటాం. నెక్స్ట్ దీనికన్నా పెద్దది ఏంటి అంటే పెటాబైట్.
ఏమనాలి? పెటాబైట్. దీన్నే మనం సింప్లీ ఏమంటాము అంటే పీబీ అంటాము. నెక్స్ట్ హెక్సాబైట్, దీనికన్నా పెద్దది హెక్సాబైట్, దీన్ని మనం ఏమంటాము అంటే ఎక్స్బి అంటాము. నెక్స్ట్ జటాబైట్, ఏమనాలి? జటాబైట్, దీన్ని మనం సింప్లీ జెడ్బి అంటాము. నెక్స్ట్ ఎటాబైట్, వైఓటిటిఏ ఎటాబైట్ అంటాం. దీన్నే మనము షార్ట్ ఫామ్ లో వైబి అంటాము. నెక్స్ట్ బ్రోంజోబైట్, బ్రోంటోబైట్ అంటాం. దీన్నే మనం సింప్లీగా బీబీ అంటాం. ఓకేనా? దీనికన్నా పెద్దది కూడా ఉంది, అది కూడా అబ్జర్వ్ చేద్దాం. మరి దానికన్నా పెద్దది ఏంటి అంటే జియోబైట్. ఏంటి? జియోబైట్ అంటాం. దీన్ని మనం సింపుల్ గా ఇక్కడ జీబీ అని ఆల్రెడీ మనం రాసాం కాబట్టి ఇక్కడ మీరు ఇది ఒక్కటి హైలైట్ చేసుకోండి. ఓకేనా? జియో బైట్, జియో బైట్. ఇవి మనకు ఆర్డర్. ఈ ఆర్డర్ ఎందుకు చెప్తున్నాను అంటే sometimes exam point of వ్యూలో ఎలా అడగచ్చు అంటే ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో సరి అయిన వరుస క్రమాన్ని గుర్తించండి అంటాడు. ఓకేనా? సామర్థ్యాన్ని బేస్ చేసుకొని, స్టోరేజ్ ని బేస్ చేసుకొని సరి అయిన వరుస క్రమాన్ని గుర్తించండి అంటాడు. లేదా ఆరోహణ క్రమంలో ఉన్నటువంటి స్టోరేజ్ ని అది ఒక ఆర్డర్ గుర్తించండి, అవరోహణ క్రమంలో ఉన్నటువంటి సామర్థ్యాలను గుర్తించండి. ఆరోహణ అంటే చిన్న నుండి పెద్ద అని, అవరోహణ అంటే పెద్ద నుండి చిన్న అని. ఆరోహణ అంటే స్మాల్ టు బిగ్, దాన్ని మనం అసెండింగ్ ఆర్డర్ అంటాం. నెక్స్ట్ అవరోహణ అంటే పెద్ద నుండి చిన్న, ఇంగ్లీష్ లో అయితే డిసెండింగ్ ఆర్డర్ అంటాం. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనకు అన్నింటికన్నా చిన్నది ఏంటి? బిట్. బిట్ కన్నా పెద్దది అంటే లెస్ దాన్ సింబల్, అంటే ఈ సైడ్ ఉండేది పెద్దది అనమాట. సో బిట్ కన్నా పెద్దది ఏంటి? బైట్. బైట్ కన్నా పెద్దది ఏంటి అంటే ఇది తీసేసాను, ఇంకా నిబుల్ తీసేసాను, నిబుల్ కూడా రాసుకోవాలి. నెక్స్ట్ దానికన్నా పెద్దది ఏంటి? కిలో బైట్. నెక్స్ట్ ఏంటి? మెగాబైట్. నెక్స్ట్ ఏంటి? గిగా బైట్. నెక్స్ట్ ఏంటి? టెరాబైట్. నెక్స్ట్ ఏంటి? పెటాబైట్. దీనికన్నా పెద్దది ఏంటి? హెక్సాబైట్. దీనికన్నా పెద్దది ఏంటి? జెటాబైట్. దీనికన్నా పెద్దది ఎటాబైట్. దీనికన్నా పెద్దది బ్రోంజోబైట్ అంటాం, బ్రోంజో బైట్. ఓకేనా? ఈ విధంగా మనకు ఆర్డర్ అనేది కరెక్ట్ ఆర్డర్ గా చెప్తాము. అదే రివర్స్ లో రాసామనుకోండి, ఇది చిన్న నుండి పెద్ద, చిన్న నుండి పెద్ద. అదే మనం దీన్ని రివర్స్ లో రాసామనుకోండి, మనకు ఆర్డర్ ఏమొస్తుంది? పెద్ద నుండి చిన్న. మరి ఆర్డర్ లో బేస్ చేసుకొని ఆప్షన్స్ లో ఏదైతే పర్ఫెక్ట్ గా ఉంటుందో అదే మనకు సరైన సమాధానంగా చెప్పుకుంటాం. అంటే అన్ని షఫుల్ చేస్తాడు, అంటే బిట్ కన్నా పెద్దది కిలో బైట్ అంటాడు, ఈ నాలుగు కలిపి ఒక ఆప్షన్ లో ఇస్తాడు. నెక్స్ట్ ఇది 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 అంటే ఏదో ఒకటి రెండు ఇంటర్చేంజ్ చేస్తాడు, ఆప్షన్ లో ఇస్తాడు. లేదా మరొక రెండు ఇంటర్చేంజ్ చేస్తాడు, ఆప్షన్ లో ఇస్తాడు. లేదా రివర్స్ లో ఇస్తాడు, ఆప్షన్ లో ఇస్తాడు. వాటిల్లో ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ చిన్న నుండి సరైన క్రమం కానీ ఎలాగైనా అడగచ్చు. అందుకే ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్డర్ తెలిస్తే చాలు, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చెప్పేయచ్చు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చెప్పే విధంగా ఒక చిన్న లాజిక్ ఉంది, ఆ లాజిక్ తెలిస్తే చాలు. సో ఫస్ట్ ఆర్డర్ నోటేట్ చేసుకోండి. అన్నిటికన్నా చిన్నది ఏంటి? బిట్. బిట్ కన్నా పెద్దది నిబుల్, నిబుల్ కన్నా పెద్దది బైట్, ఇంతవరకు తెలుసు. Next kilo byte, కిలోబైట్ హైలైట్ చేసుకోవాలి. కిలోబైట్, మెగాబైట్, గిగాబైట్ ఇంతవరకు తెలుసు అందరికి, ఎందుకంటే జీబీ వరకు మనం వాడింటాం కాబట్టి చెప్పేయచ్చు. కిలోబైట్, మెగాబైట్, గిగాబైట్ ఇంతవరకు ఓకే. నెక్స్ట్ ఏంటంటే టెరాబైట్, టిపిఎక్స్జెడ్, టిపిఎక్స్జెడ్ హైలైట్ చేసుకోవాలి. టిపిఎక్స్జెడ్ ఇంతవరకు ఓకే మీకు. Kilobyte, megabyte, terabyte, sorry kilobyte, megabyte, gigabyte అంటే జీబీ వరకు ఓకే. నెక్స్ట్ ఆర్డర్ ఏంటి? T P, T P X Z, T P X Z. T అంటే టెరాబైట్, పి అంటే పెటాబైట్, ఎక్స్ అంటే హెక్సాబైట్, నెక్స్ట్ జెడ్ అంటే జెటాబైట్. జెడ్ కన్నా చిన్నది ఏంటి? వై కాబట్టి నెక్స్ట్ ఏమొస్తుంది? ఎటాబైట్ వస్తుంది. సో జెటాబైట్ తర్వాత ఎటాబైట్ వస్తుంది అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఏంటి? బ్రోంజో బైట్ అనేది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, బ్రోంజో బైట్. నెక్స్ట్ జీజీ జీబీతో మళ్ళీ ఓకేనా జియోప్, ఓకేనా జియో అని మనకి ఈజీగా గుర్తుంటుంది కాబట్టి జియో బైట్ అనేది కూడా ఈజీగా చెప్పేసుకోవచ్చు. ఇప్పుడు వీటి యొక్క రిలేషన్స్ అబ్జర్వ్ చేస్తే ఈ రెంటి యొక్క రిలేషన్స్ ఏంటి అంటే అన్నిటికన్నా చిన్నది బిట్ కదా, మరి ఎన్ని బిట్లు కలిస్తే ఒక నిబుల్ అవుతుంది అంటే ఫోర్ బిట్స్ కలిస్తే ఒక నిబుల్ అవుతుంది. అంటే మనం ఏం చెప్పొచ్చు? One nibble is equal into four bits. Exam point of view అడుగుతాడు, one byte is equal to dash అంటాడు. One byte is equal to dash, four bits, eight bits, sixteen bits, sixty four bits అంటాడు. మరి one byte is equal to one byte is equal to ఎన్ని బిట్స్ అంటే ఎయిట్ బిట్స్. చాలా చాలా ఇంపార్టెంట్, ఎయిట్ బిట్స్. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకుని చెప్పామనుకోండి, one byte is equal to ఎన్ని నిబుల్స్ కి సమానము? టూ నిబుల్స్ కి సమానము, అవునా? ఎయిట్ బిట్స్ అంటున్నాము, ఇక్కడ ఫోర్ బిట్సే కాబట్టి ఫోర్ ని టూ టైమ్స్ చేస్తే మనకు ఎయిట్ బిట్స్ వస్తాయి. కాబట్టి one byte is equal to ఎన్ని నిబుల్స్ అంటే టూ నిబుల్స్. ఎన్ని నిబుల్స్? Two nibbles. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఏంటి అంటే one byte is equal to ఒక బైట్ అనేది ఎన్ని బిట్ల కాంబినేషన్ కి సమానము అంటే ఎయిట్ బిట్స్ కి సమానము, ఎయిట్ బిట్స్ కి సమానము. ఇంకా నెక్స్ట్ నుంచి మనం ఈజీగా చెప్పేయచ్చు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ నుంచి మనం ఈజీగా చెప్పేయచ్చు. అంటే ఇది చెప్పామనుకోండి దానికి ముందున్నటువంటి రిలేషన్, ఇంకా ఏదైనా కానీ దానికి ముందున్న రిలేషన్ తక్కువ కాబట్టి, దాని ముందున్నది తక్కువ కెపాసిటీ కాబట్టి one zero two four combination తో రాయడమే. One zero two four combination. ఆ వన్ జీరో టూ ఫోర్ ని మనము ఇంకో విధంగా కూడా చెప్పొచ్చు. ఏమని? Two to the power of ten. One zero two four is nothing but two to the power of ten అని కూడా మనం ఇక్కడ యూజ్ చేయొచ్చు. Sometimes exam point of view అలా కూడా ఇవ్వచ్చు కాబట్టి. నెక్స్ట్ బైట్ కన్నా పెద్దది ఏమని చెప్పాను మీకు? Kilobyte. One kilobyte is equal to one kilobyte is equal to ఎన్ని bytes? One zero two four bytes. Simple చూడండి. ఇంకా దానికి ముందున్నది వన్ కిలో బైట్. కిలో బైట్ కన్నా చిన్నది ఏంటి? బైట్ కాబట్టి ఏ కాంబినేషన్ తో తీసుకోవాలి? One zero two four. Sometimes exam point of వ్యూలో two to the power of ten అని కూడా ఇవ్వచ్చు.
Two to the power of ten. Next kilobyte కన్నా పెద్దది ఏంటి? Megabyte. One M B is equal to one zero two four kilobytes. దీనికన్నా ముందున్నది, అందుకే మీకు ఆర్డర్ నోటెడ్ కావాలి అని చెప్పాను. One megabyte is equal to megabyte కన్నా చిన్నది ఏంటి? కిలోబైట్ కాబట్టి one zero two four kilobyte. దీన్ని మనం two to the power of ten లో చెప్పామనుకోండి, two to the power of ten K B అంటాం. ఏదైతే two to the power of ten bytes అంటాము, two to the power of ten kilobytes అంటాం. ఇన్ కేస్ ఇదే క్వశ్చన్ డెప్త్ గా అడగాలి అనుకోండి, ఇదే క్వశ్చన్ డెప్త్ గా అడగాలి అనుకుంటే one M B is equal to two to the power of ten K B. మళ్ళీ ఒక K B is equal to two to the power of ten bytes, two to the power of ten bytes అంటే simply two to the power of twenty bytes. కొంచెం డెప్త్ గా అడగాలనుకుంటే ఎలాగైనా అడగచ్చు. ఇంకా మీరు ఈ కన్వర్సేషన్ మొత్తం మీరు క్లియర్ గా రాసుకోవడమే. So one M B is equal to one zero two four kilobytes అని చెప్పొచ్చు, లేదా two to the power of twenty bytes అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. So two to the power of ten combination అదనమాట, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మెగాబైట్ తర్వాత ఏంటి? Gigabyte. One G B is equal to one G B is equal to G B కన్నా చిన్నది ఏంటి? మెగాబైట్ కాబట్టి one zero two four megabyte. Megabyte. So one zero two four అంటే two to the power of ten. Next megabyte అంటే ఏం చెప్పాను? Two to the power of twenty అని చెప్పాను. అన్నప్పుడు ఇది ఏమవుతుంది? Two to the power of thirty bytes అవుతుంది. అంటే బైట్స్ రూపంలో చెప్పాలి అనుకుంటే, లేదా కిలోబైట్స్ రూపంలో చెప్పాలనుకోండి two to the power of twenty kilobytes అవుతుంది. సో అది ఇచ్చేటువంటి ఆప్షన్స్ ను బేస్ చేసుకొని మీరు two to the power of ten conversion చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ జీబీ కన్నా పెద్దది ఏంటి? టీబీ. అప్పుడు one T B is equal to one zero two four G B. One T B is equal to one zero two four G B. Next T B కన్నా పెద్దది ఏంటి? Petabyte. One petabyte is equal to petabyte కన్నా చిన్నది టెరాబైట్ కాబట్టి one zero two four terabytes. Next petabyte తర్వాత hexabyte. One hexabyte is equal to one zero two four petabyte. Next one zettabyte. One zettabyte దానికన్నా చిన్నది హెక్సాబైట్ కాబట్టి one zero two four hexabyte. Next one yottabyte. One yottabyte is equal to one zero two four దానికన్నా చిన్నది జెడ్బి కాబట్టి one zero two four Z B. So చిన్నది కన్వర్షన్ చేసుకోవడమే. నెక్స్ట్ ఎటాబైట్ తర్వాత ఏంటి? బ్రోంజోబైట్ కాబట్టి one bronzobyte is equal to మనకి ఏమవుతుంది? One zero two four yottabyte. Next one one geobyte. Geobyte is equal to దీనికన్నా చిన్నది ఇది కాబట్టి one zero two four brontobyte. ఈ విధంగా మనము కాంబినేషన్ బేస్ చేసుకొని చెప్పేయడమే. అంటే ఇక్కడ మీకు ఆర్డర్ తెలిస్తే one zero two four combination కానివ్వండి, two to the power of ten combination కానివ్వండి, మీరు అప్లై చేస్తే సరిపోతుంది. ఎక్కడి నుంచి? బైట్ నుంచి. బట్ ఈ రెండు యొక్క కాంబినేషన్ ఏంటి? One byte is equal to eight bits. One byte is equal to eight bits. అదే one byte is equal to nibbles పరంగా చెప్తే two nibbles. One nibble is equal to ఎన్ని బిట్స్ కు సమానము? ఫోర్ బిట్స్ కు సమానము. ఇక్కడ నుంచి మీరు ఆర్డర్ కిలోబైట్, మెగాబైట్, గిగాబైట్ అంతవరకు తెలుసు, జీబీ వరకు. గిగాబైట్ తర్వాత మీకు ఆర్డర్ ఏం చెప్పాను? టిపిహెచ్జెడ్. టిపిహెచ్జెడ్. టి అంటే ఏంటి ఇక్కడ? టెరాబైట్. పి అంటే ఏంటి? పెటాబైట్. హెచ్ అంటే ఏంటి? హెక్సాబైట్. జెడ్ అంటే ఏంటి? జెడ్ అంటే ఏంటి? జెటాబైట్. జెడ్ కి ముందు ఏంటి? వై. వై అంటే ఏంటి? ఎటోబైట్. నెక్స్ట్ ఏంటి? బ్రోంజోబైట్. నెక్స్ట్ ఏంటి? బ్రోంజోబైట్. నెక్స్ట్ జియోబైట్. జియోబైట్ అంతకన్నా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ అయితే లేదు. ఇలా మీరు ఒక చిన్న లాజిక్ ద్వారా గుర్తుపెట్టుకుంటే కంపల్సరీగా బిట్ ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ పేపర్లో ఖచ్చితంగా ఒక బిట్ టచ్ చేసేటువంటి టాపిక్ లో ఇది ఒకటిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్పష్టంగా అయితే చెప్పగలము. మీరు క్లియర్ గా ఈ ఆర్డర్ నోట్ చేసుకోండి. ఈ ఆర్డర్ ఉంటేనే మనకు సరైన క్రమం పరంగా అడిగినా కానివ్వండి, లేదా వాటి మధ్య రిలేషన్స్ పరంగా అడిగినా కానివ్వండి, ఆన్సర్ మీరు ఈజీగా చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోకి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన పేమెంట్ గ్రూప్ లో జాయిన్ కావాలి అంటే మాత్రము ఇందాక ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో మాత్రం జాయిన్ కావడం మిస్ కావద్దు. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, క్లిక్ చేసి జాయిన్ కాగలరు.